హలో గైస్, ఎలా ఉన్నారు? Welcome to my channel Vanaja Creations. ఇది బటర్ఫ్లై గార్డెన్ అండి. రామోజీ ఫిలిం సిటీలోనే ఉంటుంది. సూపర్ ఉన్నాయండి బటర్ఫ్లైస్. మేబీ వీడియోలో క్యాప్చర్ అవుతున్నాయో లేదో తెలియదు క్లియర్గా, ఎందుకంటే ఇది డొక్క పాత మొబైల్ అండి, 10 సార్లు కింద పడ్డది, అయినా కూడా నడుస్తుంది అని ఇక నడిపిస్తున్నాం అన్నమాట. మళ్ళీ కొత్తది కొనాలంటే మినిమం 10,000 కావాలి కదా, అంత అమౌంట్ లేదు ఇక్కడ, బడ్జెట్ లో బడ్జెట్ అన్నమాట. కానీ క్లియర్గా మనం డైరెక్ట్గా చూస్తే మాత్రం మస్తు ఉన్నాయి బటర్ఫ్లైస్. డిఫరెంట్ కలర్స్లో, డిఫరెంట్ డిజైన్స్లో, చీరలు ఎలాగుంటాయో అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయండి బటర్ఫ్లైస్. ఇప్పుడు ఇంకొకటి కొంచెం ముందుకెళ్ళాలి, మీకు ఎక్కువ కనిపిస్తాయి. కనిపిస్తున్నాయా? కనిపించిందో లేదో కామెంట్ రూపంలో మాట్లాడుకుందాం, కంపల్సరీ కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. అందరు కూడా ఆ బటర్ఫ్లైస్ని ఫోన్లో బంధిస్తున్నారు, వీడియో రూపంలో, ఫోటో రూపంలో. నేను కూడా బంధించడానికి ట్రై చేసిన, మేబీ సక్సీడ్ అయినో కాలేదో మీరే చెప్పాలి. ఇక్కడ మధ్య మధ్యలో మంచిగా బోర్డ్స్ మీద రాసి పెట్టిండ్రు. ఇక్కడ కొన్ని బటర్ఫ్లైస్ని వాళ్ళే బంధించిర్రు, ఎందుకో నాకు తెలీదు. ఒక నెట్ డోర్ పెట్టి చుట్టూ బంధించేసిర్రు పాపం వాటిని ఎగరకుండా. ఇగో ఇక్కడ చూడండి, అది పుప్పొడి మకరందం పీల్చుకుంటుంది. దీని రెక్కలు కూడా డిఫరెంట్ ఉన్నాయి చూసిర్రా. మన ఇంటి దగ్గర ఉండే బటర్ఫ్లైస్ అట్లుండయి, రెక్కలు వేరే ఉంటాయి. ఇక్కడ చూడండి, బటర్ఫ్లైస్ కోసం అన్ని ఫ్లవర్స్ కూడా పెట్టారన్నమాట, మొక్కలు చూడండి. ఇక్కడే మీకు క్లియర్గా అనిపిస్తాయి బటర్ఫ్లైస్. వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు.